Hi friends, welcome to Lakshmi Srinivasa Pottel farm. Please subscribe my channel. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. నేను పెట్టే వీడియో ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. ఈరోజు టాపిక్ వచ్చేసి మన కొత్త ఫామ్ ఉంది కదా, ఆ ఫాము పార్ట్ 1 పార్ట్ 2గా చూపిద్దాం అనుకుంటున్నా. అన్నీ ఒకసారి అయితే మీకు అర్థం కాదన్న ఉద్దేశంతో ఈ విధంగా ఈ వీడియో చేయటం అవుతుంది. ఒక వారంలో ఈ షెడ్ కంప్లీట్ అయిపోతుంది. వారం తర్వాత మరలా సెకండ్ వీడియో అనేది రిలీజ్ చేస్తాను. ఫస్ట్ ఈ వీడియో మీకు అర్థం అవటానికి మాత్రమే ఇప్పుడు ఈ వీడియో తీయటం జరుగుతుంది. మొత్తం రేకులు అవన్నీ పార్టీషన్ అది సెకండ్ పార్ట్ అనమాట. ఇప్పుడు ఇది ఫస్ట్ పార్ట్లో మనం ఏమేమి వర్క్ జరిగింది, ఎలా వేసుకోవాలి ఈ ఎలివేటెడ్ షెడ్ అనేది మాత్రం క్లియర్గా అనేది చెప్పడం జరుగుతుంది. ఇది స్టార్టింగ్ అండి. ఇక్కడ ఒక గేట్ వస్తుంది, గుంత తీసున్నాం కదా, అక్కడ గేటు మెయిన్ గేట్ వస్తుంది. ఇది ఈశాన్యంలో వాటర్ సంప్ అనమాట, పిల్లలకి ఎక్కించడానికి. చుట్టూ ఫెన్సింగ్ వేసుకున్నాము. ఆ పక్కన ఉండేది మన గడ్డండి. పోతే ఇప్పుడు స్టార్టింగ్లో ఇది ఈ షెడ్ మేము ఆవుకని వేసుకున్నామండి. ఈ ఫామ్లో ఒక ఆవును పెంచుదాం అనుకున్నాము, అందుకని ఈ చిన్న రూమ్ అనేది ఆవు కొరకు కట్టించుకున్నాము. దీనికి ఇంకా రేకులు వేయలేదు, వేసేస్తాము. అంత మెటీరియల్ వచ్చింది, అన్నీ ఒకదాని ఒకేసారి రేకులు వేద్దామని ఆగున్నాము. ఇకపోతే ఇది మన సంపండి, చుట్టూ ఫెన్సింగ్ రాళ్ళు. మనం 4G bullet gross పెంచుతున్నాం కదా, ఇదండి మన దాని పక్కనే ఉందన్నమాట. పక్కనే అట్లా కట్ చేసి ఇట్లా వేసేసుకోవడమే. పోతే ఈ రూమ్ వచ్చేసి దానా కోసం అండ్ ఎవరన్నా వర్కర్స్ ఉండటానికి అలా ఉండటానికి ఈ రూమ్ అనేది కట్టానండి. ఇంతవరకు ఇన్ఫర్మేషను. పోతే ఇంకా ఎలివేటెడ్ షెడ్లో మెయిన్ పార్ట్ వచ్చేసి ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇవి మెట్లు. మనం పైకి ఎక్కడానికి 20 అడుగులు బార్ పైపు ఒకటే ర్యాంప్ వేసేసామన్నమాట. ఇవి వచ్చేసి ఎల్ యాంగ్లర్లు. ఇక్కడ నేను షీట్ వేయటం లేదండి, మన ప్లాస్టిక్ షీట్స్ ఉన్నాయి కదా, స్లేటెడ్ మ్యాట్స్, ఇవి వేయటం లేదు నేను. ఇవి వేయటం లేదంటే ఎందుకంటే ఇదైనా ఆ చెక్క అయినా ఒకటే ఖర్చు అండి. కానీ నా ఉద్దేశం ఏంటంటే అవి ఎండకి ఎండి వానకి తడుస్తూ ఉంటే కొంచెం త్వరగా గ్రిప్ అనేది వెళ్ళిపోతే కొంచెం నడవడానికి ఇబ్బందిగా ఉంటుంది. చెక్క అయితే కొంచెం పర్మనెంట్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఎల్ యాంగ్లర్లు ఇలా కూర్చోబెట్టుకోవాలి. ఇట్లా కూర్చోబెట్టుకోవటం వల్ల ఏంటంటే ఇక్కడ 9 ఇంచులు, ఇక్కడ వచ్చేసి 2 తొమ్మిదిలు, 5 9 ఇంచులు బద్దలు అనేవి 2 చెక్కలు అనేవి చేపించి ఇది ఇక్కడ కూర్చోబెడతాము. సెంటర్లో ఇంకొక ఎల్ యాంగులర్ పొడవు అనేది వేసేస్తామండి.
పోతే ఈ షెడ్కి 2 మెట్లు పెట్టడం జరిగింది. ఏ బ్లాక్ ఆ బ్లాక్ అనమాట. అందుకోసమని పైన ఎలివేటెడ్ షెడ్లో పైన అనేది వేస్ట్ కాకుండా ఉండటానికి ఇట్లా 2 స్టెప్స్ అనేది తీసుకోవడం జరిగింది. పైన నడవటం ఏముండదు, డైరెక్ట్గా పిల్లలకి మేతేసి వచ్చేయటం వరకు. అందుకని ఇకపోతే ఈ ఎలివేటెడ్ షెడ్లో మెయిన్ పిల్లర్స్ అండి. ఈ పిల్లర్స్ వచ్చేసి నేను మొత్తం హైట్ వచ్చేసి 17 అడుగులు పెట్టానండి. కింద నుంచి 7 అడుగులు ఈ ప్లాట్ఫామ్ వచ్చేసి స్లేటెడ్ మ్యాట్, అది వచ్చేసి 7 అడుగులు, పైకి వచ్చేసి అది 10 అడుగులు ఉందండి. ఇదిగోండి ఈ పిల్లర్స్కి చుట్టూ మన కేసింగ్ పైప్ తీసుకొచ్చి సిమెంటు అనేది క్లియరింగ్ చేసేసాం. ఎందుకంటే అది తుప్పు పట్టకుండా ఉండటానికి అనమాట. కింద బోల్ట్ సెక్షన్ ఒకటి పెట్టాను, పోతే పైన కూడా బోల్ట్ సెక్షన్ ఒకటి పెట్టాను అనమాట. ఇట్లా ఎందుకు పెట్టానంటే ఫ్యూచర్లో ఇది ఏదన్నా ఇంతవరకు ఏదన్నా దెబ్బతినింది అనుకోండి, తీసేసి మళ్ళీ ఫ్రెష్గా మనం వేసుకోవటానికి, ఒకవేళ ఫ్యూచర్లో ఈ షెడ్ కాకుండా ఇంకొక షెడ్కి వెళ్ళాలనుకున్నా కానీ ఇట్లా ఉపయోగపడుద్ది. ఇంకొకటి ఏంటంటే మనకి కంఫర్ట్గా ఉంటుంది అనమాట వేసుకోవటానికి కూడా, తక్కువగా ఖర్చులు ఈ బేల్దారి మేస్త్రులు కానీ ఖర్చు కానీ తగ్గుద్ది అనమాట. పోతే ఈ మ్యాట్లు అండి, ఈ మ్యాట్లు నేను సొంతంగా మాకు తెలిసిన కంపెనీలో చేయించుకున్నాను. ఎక్కువ గేజ్ పెట్టేసి క్వాలిటీగా ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్ వాడి, రా మెటీరియల్ వాడి చేపించానండి. ఇంతకుముందు నేను PSR polymers వాడాను, అది కొంచెం క్వాలిటీ అనేది నాకేం అనిపించలేదు. తర్వాత నేను హైదరాబాద్లో మా ఫ్రెండు ద్వారా తెలుసుకొని ఈ మ్యాట్ అనేది చేపించుకున్నాం, సొంతగా చేపించుకున్నాం అనమాట. సూపర్ క్వాలిటీ గేజ్ కానీ ఒక్కొక్కటి గమనించండి. ఆ పాత మ్యాట్కి ఈ మ్యాట్కి చూసారా, చాలా చాలా థిక్నెస్ అనమాట ఇది. ఇంకోటి ఏంటంటే సైడ్ వేసినా కానీ పైన వంగటం లేదు. పోతే స్టార్టింగ్లో ఇవి మొత్తం కూడా 9 పిల్లర్లు పడ్డాయండి. మొత్తం 9 పిల్లర్లు, 10 అడుగులకు ఒక పిల్లర్ పెట్టుకున్నాం. 9 పిల్లర్లు, 10 అడుగులకు ఒక పైపు, 10 అడుగులకి 10 అడుగులకు ఒకటి, ఇట్లా 9 పిల్లర్స్ వేసేసాము. ఇది 3 1.5 బద్దె, 3 1.5 జింక్ పైప్ బద్దె అనమాట. ఇటు ఇటు వేసింది. ఇది వచ్చేసి ఎల్ యాంగ్లేర్ అనమాట. పోతే ఈ ఇటు ఇటు గ్యాప్ వచ్చేసి దీనికి ఈ పిల్లర్కి ఈ పిల్లర్కి 6 అడుగులు అనేది పెట్టడం జరిగింది. ఈ పిల్లర్కి ఈ పిల్లర్కి 6 అడుగులు అనేది పెట్టడం జరిగింది. ఇది పిల్ల ఉండేదన్నమాట. పిల్లలు మనకి నిలబడి తిండి తినేది. ఈ బ్లాక్ వచ్చేసి ఈ బ్లాక్ వచ్చేసి మనం ఫీడర్స్ ఇటు పక్క పెట్టుకోవటానికి మనం మేత పోసి నడిచే బ్లాక్ అనమాట. మరలా ఇది వచ్చేసి మరలా ఇది వచ్చేసి పిల్లలు ఉంటాయి అన్నమాట. ఈ పిల్లలు ఇటు సైడ్ వెళ్ళి తింటాయి అన్నమాట. మరలా ఇది ఒక బ్లాక్, 6 అడుగుల బ్లాకు. ఈ పిల్లలు ఇటు వచ్చి తింటాయన్నమాట. ఇది చివరి బ్లాక్ అండి. ఈ పిల్లలు ఇటు వచ్చి తింటాయి. అలా అందుకని 2 రోడ్లు రావటం జరిగింది పైన ఎలివేటెడ్ షెడ్లో. ఈ రోడ్డు వచ్చేసి ఈ మనం నడవటానికి అండ్ ఫీడర్స్ పెట్టడానికి 5 అడుగులు ఉంచాను, పిల్లలు ఉంచడానికి 6 అడుగులు పెట్టాను. చూడొచ్చు, ప్రతి దానికి అన్నిటికీ కింద ఏదైతే కింద నుంచి భూమిలో నుంచి 2 అడుగులు, ఇవైతే 3 అడుగులు వేసాను, ఇవైతే 2 అడుగులు వేసాను. ఈ అంతా 1.5, 3 1.5 సైజు పొడవులు ఇట్లా పొడవులు వేసుకున్నామండి. పొడవు వేసుకొని 5 అడుగులకి 6 అడుగులకి ఒకటి పిల్లర్స్ వేసుకున్నాం. మొత్తం ఈ పిల్లర్లు లోపల లోపల పిల్లర్లు 45 పడ్డాయండి. 34 x 80 సైజులో ఈ షెడ్కి 6 అడుగులకు ఒకటి, 5 అడుగులకు ఒకటి అట్లా వేయడం జరిగింది. మొత్తం కేసింగ్ పైప్ తీసుకొచ్చేసి మొత్తం మాల్ నింపేసాము, రస్ట్ అనేది రాకుండా. ఇప్పుడు ఇంకా వర్క్ జరుగుతుంది. ఈ పెయింట్ వేసిన తర్వాత మరలా వీటికి కవర్ వేస్తామండి. పెయింట్ పూసిన తర్వాత వీటికి చుట్టూ కవర్ చుడతాం. కవర్ చుట్టి ఇదిగోండి, ఇది కనపడుతుంది కదా ఎల్లాంగ్లేరు ఇట్లా ఉంది కదా, ఇక్కడ నుంచి మొత్తం ఏదైతే ఉందో మొత్తం కవర్ చుట్టేస్తాం. ఇది ఎల్లాంగ్లేరు అనేది తుప్పు పట్టకుండా, ఈ పెంటికలు అవి స్టోర్ కాకుండా ఇట్లా కవర్ చుట్టేసి మొత్తం సాగే కవర్ ఉంటుంది, ఆ కవర్ తీసుకొచ్చి మొత్తం చుట్టేస్తాం అనమాట. అట్లా పెట్టుకోవటం వల్ల ఏంటంటే లైఫ్ వచ్చింది అనమాట. ఐరన్ కాబట్టి కొంచెం పోతే ఇవి కేసింగ్ పైపులు, ఇవి మొత్తం 10 ఇంచుల కేసింగ్ పైపులు. ఇవే ఫీడర్స్ హాఫ్కి చెరిసగం చేసేసి వీటిని ఫీడర్గా రెడీ చేసాము. నేను పాత ఫామ్లో ఐరన్ జింక్ వాడానండి. అవి సంవత్సరానికి 2 సంవత్సరాల కల్లా ఏమి తుప్పు పట్టిపోతున్నాయి. ఇంక ఇవైతే పర్మనెంట్గా ఉంటాయని చెప్పేసి మొత్తం వీటిని ఆఫ్ చేసేసి ఫీడర్స్గా రెడీ చేస్తాను. మొత్తం ఎన్ని బ్లాకులు ఉన్నాయి అన్ని బ్లాకులకి ఫీడర్స్ అనేవి తెప్పించడం జరిగింది. ఈ స్లేటెడ్ మ్యాట్స్ చూసుకోవచ్చు. కాకపోతే ఇవి స్టెప్స్ కింద పిల్లర్స్ అండి, వీటికి కూడా తుప్పు పట్టకుండా వేసేసాము. ఈ 2 మెట్లు అనేది వేయటం జరుగుతుంది. సార్ రూమ్ చూసుకుంటే రూమ్ దానా పెట్టుకోవటానికి ప్లస్ మన చాప్ కట్టర్ వేసుకోవటానికి రెడీ చేయడం జరిగింది. స్టెప్స్కి అన్నిటికీ చెక్కేసేస్తామండి. మొత్తం మనం వాడే రేకులు చూసుకున్నట్లయితే ఇంకా వర్క్ జరుగుతుంది, అందుకని అక్కడక్కడ మ్యాట్లు అనేది వేయడం జరుగుతుంది. రేకులు JSWS ప్రగతి ప్లస్ అండి. మొత్తం వర్క్ అయిపోయింది, రేకులు ఎత్తటమే. ఈరోజు రేకులు ఎత్తేస్తాము.
చూసినట్లయితే ఇది మనం ఇప్పుడు నడుస్తున్నది పిల్లలు ఉండేదన్నమాట. ఈ బ్లాక్ మనం ఉండేది. ఈ బ్లాక్ వచ్చేసి ఫీడర్స్ అండ్ మనం నడవటానికి అనమాట. ఇలా మొత్తం ట్రస్సులు, వెల్డింగ్స్ అంతా అయిపోయింది. 10 అడుగులు పెట్టానండి. ఈ 10 అడుగులు ఇక్కడ నుంచి 10 అడుగులు పెట్టాను, ఎందుకంటే ఫస్ట్ ఫారంలో 7 అడుగులే పెట్టాను. కొంచెం ఎండాకాలం హీట్ అయినట్టుగా అనిపించింది. హీట్ కూడా అయింది, అనిపించేది కాదు, హీట్ అయింది. అందుకని హైట్ పెట్టాల్సి వచ్చింది. సైడ్ ఏదన్నా మ్యాట్ కట్టుకుందాం అని చెప్పేసి అదనమాట. చూడొచ్చు, దేని దానికి అనమాట సపరేట్గా. ఈ పొడవు ఇవి ఉన్నాయి కదా, ఇవి వీటి మీద నిలబడతాయి అన్నమాట. దీని పక్కనే ఫీడర్స్ వస్తాయి, దీని పక్కన ఇటు సైడు ఫీడర్స్ వస్తాయి అన్నమాట. ఇదంతా కూడా నేను ప్లేస్ వేస్ట్ కాకుండా ఎలివేటెడ్ షెడ్లో మనం ఇంత ఖర్చు పెట్టి మ్యాట్లు ఇంత హంగామా ఖర్చు పెట్టి ఇన్ని చేస్తున్నాం కాబట్టి పైన ప్లేస్ అనేది వేస్ట్ కాకూడదు అన్న ఉద్దేశంతో నేను ఏ కొంచెం కూడా ప్లేస్ వేస్ట్ చేయకుండా అన్ని పిల్లలకే కేటాయిస్తున్నాను. కేవలం మనం నడవడానికి 5 అడుగుల రోడ్డు మాత్రం తీసుకున్నాను. ఇవి 10 అడుగులు కింద నుంచి పైరాక ఒకటే వేస్తున్నామండి. ఇవే వీటికే మరలా అడ్డు కమ్ములు వేసేస్తాం. ఇప్పుడు ఇవి నిలువు కమ్ములు కదా, ఇవి నిలువు కదా, వీటికి అడ్డాలు వేసేస్తాం. ఫీడర్స్ రెడీ అయిపోతాయి అన్నమాట. 2 డేస్లో ఫీడర్స్ కూడా అయిపోతాయి. చూసినట్లయితే ఇది రోడ్డు మొత్తం. ఈ పార్ట్ 1 పార్ట్ 2గా చూపించడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ పార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ పార్ట్ అర్థం కాదనమాట. మనం మ్యాట్లు వేసేసామనుకోండి, స్లేటెడ్ మ్యాట్స్, ఇంకా అర్థం కాదు ఏం వర్క్ ఎప్పుడు చేసామనేది అర్థం కాదు. అందుకోసమని ఇప్పుడు ఈ వీడియో అనేది చేస్తున్నాను. చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మన గ్రాసు 4G bullet మొత్తం ఫారం పక్కనే ఉందన్నమాట. ఇది కాకుండా ఇంకా 2-3 ఎకరాస్ పక్కన పెట్టున్నాను. దీని పక్కనే ఈ సవకలు అంటారు మా సైడు, సరుగుడు, దీని అవతలే ఉందన్నమాట మేత. అది కూడా ఒక 3 ఎకరాలు ఉంది. దీంతో పాటు జొన్న కూడా వేసాను నేను, పచ్చ జొన్న అంటారు. అవి 2 కటింగ్లు వచ్చుద్ది. అవి మొత్తం 2 ఎకరాలు వేసానండి. ఆ 2 ఎకరాల్లో 1 ఎకరా మటుకు ఎండుగడ్డిగా మారుస్తాను, దాన్నే ఎండు చొప్పగా మారుస్తాను అనమాట. ఎండు చొప్ప కొట్టి చాప్ కట్టర్ ద్వారా వేసి ఒక పూట ఇంకా నేను ఎండుగడ్డిగా దొరికితే, ఒక్కోసారి ఎండుగడ్డి దొరుకుద్ది మన సైడు, దొరకదు కాబట్టి అందుకని నేనే జొన్నని ఎండుగడ్డిగా మార్చుకుంటున్నాను. 1 ఎకరా దానికి వాడతాను. 1 ఎకరా ఏమో సైలేజ్ ప్లాంట్ కట్టిస్తున్నాను. సైలేజ్ ప్లాంట్ కోసం 1 ఎకరా, ఎండుగడ్డిగా 1 ఎకరా వాడతాను. పచ్చిగడ్డి అంటే ఇంక 4G bullet, దీంట్లో తవుడు కల్పిస్తాను పిల్లలకి. ఇంతేనండి. ఇంకపోతే TMR మన ఫామ్లో కామను. ఈ ఫామ్ ముఖ్య ఉద్దేశం నేను ఎలివేటెడ్ షెడ్ ఎందుకు ఎంచుకున్నాను అంటే ఈ ఫామ్లో ముఖ్యంగా చిన్నపిల్లలు 3 months, 3 months or 4 months, 4 months అంతే. 3-4 నెలలు, 3-4 నెలలు పిల్లలు తెచ్చి వాటిని 1 మంత్ కానీ 2 మంత్స్ కానీ మన దగ్గర ఉంచి అన్ని వ్యాక్సిన్స్ క్లియర్ చేసి పిల్లల్ని మంచి గ్రోత్గా తయారు చేసి పిల్లల్ని యాక్టివ్గా చేసి మంచి పిల్లల్ని మార్కెట్ ద్వారా అమ్మటానికి ఈ ఎలివేటెడ్ షెడ్ అనేది నిర్మిస్తున్నాను. దీంట్లో పెద్ద పిల్లలు అనేది నేను పెంచను. 2.5 months, 3 months, 3.5 అలా ఈ సైజుల్లో పిల్లలు తీసుకొస్తాను. అందుకనే ఇవి 6 అడుగులే పెట్టుకున్నాను నేను, చిన్నపిల్లలు కదా. వాస్తవంగా అయితే ఈ షెడ్లో పెద్ద పిల్లలు అయితే 350 దాకా పడతాయి. లేదు చిన్నపిల్లలు అనుకోండి 3 మంత్స్ అనుకోండి, మొత్తం 500 పిల్లలు పడతాయి. దీంట్లో ఒక్కొక్క బ్లాక్లో 120 పిల్లలు, 130 పిల్లలు పడతాయి అన్నమాట. అట్లా 4 బ్లాకులు ఉన్నాయి, ఒక 500 దాకా పడతాయి. ఈ 500 పిల్లలు ఒకేసారి తీసుకొస్తాము. మాకు ఇక్కడ మార్కెట్ ఉంది, నెల్లూరు జుడిపి వెరైటీ మాకు ఫేమస్ అనమాట. అప్పుడు ఏం జరుగుతుందంటే మేము మా దగ్గర రైతులు వారానికి ఒకసారి సంతకు తోలుకొని పోవటానికి కొదాలు అండ్ పొట్టేళ్ళు రెండు కలుపుకుంటారనమాట. కొదాలు సంతకేసుకుంటారు, పొట్టేళ్ళ వరకు మాకు ఇచ్చిపోతారు. అలాంటి వాళ్ళు మా బ్రదర్స్ ఒక ముగ్గురు ఉన్నారు, వాళ్ళు మాకు బాగా ఫస్ట్ నుంచి తెలుసు. వాళ్ళ ముగ్గురే మాకు వారానికి ఒక 50 పిల్లలు మాకు అరేంజ్మెంట్ చేస్తారు. ఆ పిల్లల్ని తల్లి దగ్గర నుంచి నేరుగా మన దగ్గరికే వస్తాయి. మన దగ్గరికి వచ్చిన తర్వాత మనం TMR ద్వారా కానీ మన దగ్గర ఉండే ఫెసిలిటీస్ మన వాతావరణాన్ని బట్టి మనం కల్పించుకొని వాటిని రెడీ చేస్తాము. 1 మంత్ కానీ 1.5 మంత్స్ కానీ 2 మంత్స్ కానీ అంతవరకు మన దగ్గర ఉంచుకుంటాము. వాటికి వేయాల్సిన వ్యాక్సిన్లు, అవసరమైన వ్యాక్సిన్లు వేసుకుంటాము. పిల్లల్ని గ్రోత్గా తయారు చేసి ఈ ఫామ్ ద్వారా 1 మంత్కి కానీ 2 మంత్స్కి కానీ పిల్లల్ని రిలీజ్ చేస్తాము. ఈ ఫామ్ ఒక ముఖ్య ఉద్దేశం మటుకు అదే. నేనైతే దీంట్లో ఈ ఫామ్లో పెద్ద పిల్లల్ని పెంచడానికి కాదు, ఈ ఫాము చిన్నపిల్లల్ని రెడీ చేసి మార్కెట్ చేసుకోవటానికి మాత్రమే. ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారము చిన్న పిల్లలకు ఉన్నంత మార్కెట్ పెద్ద పిల్లలకు లేదనమాట. పెద్ద పిల్లలకు ఉండొచ్చు, కానీ అవన్నీ కటింగ్ పర్పస్, ఆ వ్యాపారం మనకు తక్కువ అనమాట. నాకు తెలిసి నేను ఈ ఫామ్ ఎలివేటెడ్ షెడ్ ఎందుకు వేసుకున్నానంటే చిన్న చిన్న పిల్లలు తీసుకొస్తాను నేను. వాటిని కింద ఉంచి వాటిని అవి పాసులో పడుకొని మురికి అయిపోయి గందరగోళంగా ఉంటాయి. అందుకని నేను ఎలివేటెడ్ షెడ్కే, నేను ఫస్ట్ నుంచి ఎలివేటెడ్ షెడ్నే మెయింటైన్ చేస్తూ వస్తున్నాను. నేను ఫామ్ 1 ఇయర్ అవుతుంది పెట్టేసి, 1 ఇయర్ నుంచి కూడా నేను ఎలివేటెడ్ షెడ్లోనే స్టార్టింగ్ నుంచి ఎలివేటెడ్ షెడ్కి వెళ్ళాను. అందుకని నాకు ఇది కంఫర్టబుల్గా ఉంది. ఖర్చు అయినా కానీ ఇప్పుడు ఈ ఫామ్ వచ్చేసి 14 lakhs అయింది మొత్తం. ఓవరాల్గా అంత మెటీరియల్ వచ్చేసింది కాబట్టి ఒక ఐడియా అనేది వచ్చేసింది. మొత్తము 14 lakhs అయింది నాకు.
34 ఇంటూ 80 సైజు, మొత్తం 14 ల్యాక్స్ అయింది షెడ్డు. ఇంకా ఇవి ఓన్లీ షెడ్ వరకే, ఇంకా రూము, ఆ కట్టే రూము, ఈ చుట్టూ ఫెన్సింగు చిన్న చిన్న ఉన్నాయి. అవి కాకుండా ఓన్లీ షెడ్ వరకు 14 ల్యాక్స్ అయింది. మొత్తం లెక్క కూడా వచ్చేసింది, రాత్రి లెక్క క్లియర్ చేసేసాము. అన్నీ మెటీరియల్ వచ్చింది కాబట్టి లెక్క అనేది ఒక ఐడియా వచ్చింది. చూసుకోండి, నేను ఒకే సపోర్ట్ కోసం 10 అడుగుల పిల్లర్స్ అనేది ఉంచడం జరిగింది. ఓన్లీ ఈ ఫాము ఒక 500 కానీ 400 కానీ ఒక 1 మంత్ కల్లా రెడీ చేయటం, వాటిల్లో ఒక 1 మంత్ 2 మంత్స్ బాగా 4 మంత్స్ 5 మంత్స్ పిల్లల్ని రెడీ చేసుకోవటం, వాటిని సేల్కి వదిలేయటానికి మాత్రమే ఈ ఎలివేటెడ్ షెడ్ని నేను నిర్మిస్తున్నాను. అందుకనే ఈ ఎలివేటెడ్ షెడ్లోకి రావటం జరిగింది. చూసుకోవచ్చు, ఒక వారంలో ఎలివేటెడ్ షెడ్ అయిపోద్దండి. ఇంకా ఫారం 2గా లెక్కలో దాన్ని సెకండ్ వీడియో అనేది రిలీజ్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మనం ప్రతి ఒక్క వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మీకు ఏదన్నా అనుమానాలున్నా, ఏదన్నా సందేహాలున్నా, నాకేమన్నా చెప్పాలనుకున్నా నాకు ఒక కామెంట్ రూపంలో తెలియపరచండి. నా నెంబరు నా యూట్యూబ్ ఛానల్లోనే ఉంది. చూసుకొని ఏదన్నా అవసరమైతే కాల్ చేయొచ్చు, సమాధానం చెప్తాను. నేను పరిస్థితిని బట్టి ఏదన్నా బిజీగా ఉన్నా తర్వాత అయినా చూసుకొని నేను కాల్ చేస్తానండి. దీని ఫీడర్సు, పైన రేకులు, ఫీడర్సు అన్నీ 2-3 డేస్లో అయిపోతాయండి. అయిపోయిన తర్వాత మరలా ఒక వీడియో అనేది రిలీజ్ చేసి క్లియర్గా చెప్తాను. చూసుకోవచ్చు, ఎలివేటెడ్ షెడ్డు ఎలా నిర్మిస్తారు, అందరికీ ఉన్న డౌట్ ఎట్లా నిర్మించుకోవాలి. నాకు 2 ఫామ్స్ ఉన్నాయండి. మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ టైమ్స్ విజిట్ చేయండి. ఏదో ఒక ఫామ్ చూసి, ఇప్పుడు నేను ఫస్ట్ కట్టిన ఫామ్ వేరు, ఆ ఫామ్ మోడల్ వేరు, ఇది వేరు. ఫస్ట్ ఫామ్ వేరు, ఇది వేరు అనమాట. ఇట్లా అంటే నా దగ్గరే 2 ఫామ్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. అట్లా అనమాట. విజిట్ చేసుకోండి జాగ్రత్తగా. డబ్బులు చూసుకొని అప్పులు తెచ్చుకోకుండా డబ్బులు ఉన్నవాళ్ళు మాత్రమే ఎలివేటెడ్ షెడ్కి వెళ్ళండి. ఎలివేటెడ్ షెడ్కి వెళ్ళే కంటే ముందు గడ్డి నాటుకోవాలండి. ఈ ఎలివేటెడ్ షెడ్ అయిపోయేలోపు ఈ గడ్డి కూడా వచ్చేయాలి, అట్లా అనమాట. అట్లా రెడీ చేసుకోండి. ముందు ఎలివేటెడ్ షెడ్ వేసుకొని తర్వాత గడ్డి పెంచుకుందాం అంటే కుదరదు. అచ్చం టీఎంఆర్ పెంచుదాం అనుకునే వాళ్ళు కూడా ఆ టీఎంఆర్ ద్వారా పెంచడం అనేది జరగని పని, ఖర్చు ఎక్కువ. టీఎంఆర్ అచ్చం టీఎంఆర్ ద్వారా అనేది పెంచడం అసంభవం, అది జరగని పని. అందుకని ఒక పూట 2 పూటలు పచ్చిగడ్డి ఉండాలా, లేదంటే ఏదైనా ఎండుగడ్డి ఉండాలా, ఒక టీఎంఆర్ ఉండాలా. అంతేగాని అచ్చం దాని మీద బేస్ అయితే మటుకు మనం ఫామ్లో ఏం తినేది ఏమి ఉండదన్నమాట. మొత్తం టీఎంఆర్ కంపెనీకే కట్టాల్సి వచ్చింది డబ్బులు అమ్మిని అన్నీ. అచ్చం టీఎంఆర్ మీద బేస్ అవ్వద్దు, జస్ట్ అది దానా కోసమే మాత్రమే, దానా అండి ఎండుగడ్డి మాత్రమే ఉపయోగపడుద్ది. చూసుకొని వాడుకోండి.
ఏదైనా డౌట్ ఉంటే మన ఫార్మ్స్ విజిట్ చేయండి. అడ్రస్ కూడా యూట్యూబ్ ఛానల్లోనే ఉంది. మన ఫామ్లో అన్ని డీటెయిల్స్ మీకు వస్తే వివరంగా వివరిస్తాను, ఇబ్బంది లేదు. నేను ఖాళీగా ఉంటే ఒకసారి కాల్ చేసి రండి, ఎందుకంటే నా నెంబర్ కూడా ఇచ్చాను కాబట్టి నేను ఖాళీగా ఉన్న రోజు మీకు చెప్తాను, వచ్చి చూసుకోండి, విజిట్ చేయండి. విజిట్ చేసుకున్న తర్వాత ఎలా వేయాలి ఏందనేది ఒక అవగాహన అనేది వస్తుంది అనమాట. విజిట్ చేయకుండా ఎలివేటెడ్ షెడ్ అనేది స్టార్ట్ చేయొద్దు. చూసుకోండి, ఒకటి రెండు ఫామ్స్ చూడండి. నా దగ్గర రెండు ఫామ్స్ ఉన్నాయి, రెండు మోడల్స్ ఉన్నాయి. ఈ రెండు మోడల్స్లో మీకు నచ్చిన మోడల్లో ఫామ్ వేసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో తక్కువ ప్లేస్లో ఎలివేటెడ్ షెడ్ నిర్మించున్నాను. ఇది కూడా ఎక్కువ ప్లేస్లో ఎక్కువ పిల్లలకి బడ్జెట్ తక్కువలోనే ఈ షెడ్ అనేది నిర్మించున్నాను. చూసుకోవచ్చు. మీరు విజిట్ చేసి ఫామ్స్ అనేవి రెడీ చేసుకోండి. Thank you, thank you brothers. Support చేయండి, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you all.